Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ వెజిటేబుల్ బిర్యానీ. ఈ వెజిటేబుల్ బిర్యానీని ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాహీ జీరా, యాలకులు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక గుప్పెడు జీడిపప్పుల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని మధ్యగా కట్ చేసి పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలను కూడా బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాతకి ఇందులోకి మనము వెజిటబుల్స్ అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా వాష్ చేసి వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఏ వెజిటబుల్స్ యూస్ చేస్తున్నానంటే బంగాళదుంప, బీన్స్, టమాటా, క్యారెట్, కాలీఫ్లవర్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నిటినీ ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ కాస్త మగ్గటానికి మనకి ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఈ కూరగాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వంకాయ అనేది ఆప్షనల్ అండి. ఇక్కడ నేను వంకాయ ముక్కల్ని కూడా ఒక వంకాయని యూస్ చేశాను. ఇందులోకి సాల్ట్ వేసుకొని ముక్కలన్నీ మగ్గే విధంగా దీని మీద మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గనివ్వాలి. అండ్ ఇందులోనే పావు చెంచా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నీ మిక్స్ అయ్యే విధంగా ఉప్పు పసుపు మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే టెన్ మినిట్స్ తర్వాత మనకి ముక్కలు అనేవి విధంగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనము నార్మల్ రైస్ లేదా బాస్మతి రైస్ని ఒక గ్లాస్ వరకు వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి గాను రెండు గ్లాసుల ఎసరు వాటర్ సరిపోతుంది. కానీ ఇక్కడ వెజిటబుల్స్ కూడా కుక్ అవ్వాలి కాబట్టి మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రైస్కి బదులుగా మనము బాస్మతి రైస్ని యూజ్ చేసినట్లయితే దానికి వన్ గ్లాస్ రైస్కి one and half glass water అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చెంచా వరకు vegetable biryani masala powder and ఒక చెంచా కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ముక్కల మీద ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి వెజిటబుల్ బిర్యానీ అనేది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కూడా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్కి టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే బిర్యానీ. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.